గంపలగూడెం మండలం హనుమల్లంక గ్రామం. నాగబత్తిన కృష్ణ గారు కిడ్నీ సంబంధిత వ్యాధితోటి వారు మరణం చెందారు. Dialysis patient. ఈ చాలా కాలంగా ఏకొండూరు, గంపలగూడెం, తిరువూరు నియోజకవర్గంలో అనేక ప్రాంతాలు ఫ్లోరైడ్ సిలికానా బాధిత ప్రాంతాలుగా తాగునీటిలో కలుషితమైపోయి కలుషిత జలాలను తాగి పూర్తిగా కిడ్నీ రోగగ్రస్తులుగా మారిపోయినటువంటి పరిస్థితి. ప్రభుత్వం దృష్టికి అనేక సార్లు కమ్యూనిస్ట్ పార్టీ అనేక సందర్భాల్లో వారి పక్షాన్ని నిలబడి పోరాటాలు చేసి వారికి అనేక బెనిఫిట్స్ కలగటానికి అనేక రూపాల్లో మేము ఆందోళన చేయటం జరిగింది. కానీ ఏరు దాటిన తర్వాత బోడిమలై అన్నట్లుగా ఉంది వాళ్ళ ప్రభుత్వ పరిస్థితి. కేవలం ఇవాళ తిరువూరులో డయాలసిస్ సెంటర్ ఉన్నది, ఏకొండూరులో డయాలసిస్ సెంటర్ ఉన్నది. కానీ ఒక పర్మనెంట్ నెఫ్రాలజిస్ట్, పూర్తి స్థాయి కలిగినటువంటి ఒక డాక్టర్ లేకపోవటం బాధాకరం. కాబట్టి వీరందరూ ఎక్కడికి వెళ్తున్నారు? ప్రైవేటు డాక్టర్ల, ప్రైవేటు మెడికల్ మాఫియా చేతిలో బలైపోతున్నారు. వేలకు వేల రూపాయలు ప్రైవేటు మెడికల్ మాఫియా వీళ్ళని దోచుకుంటుందనేటువంటిది సుస్పష్టం. కాబట్టి ప్రభుత్వానికి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేసేది, నాగబత్తిన కృష్ణ గారు లాంటి వాళ్ళు అనేక మంది చనిపోయారు. వారి వారి కుటుంబాలకి ఏంటి ప్రభుత్వం చేస్తున్నది? 10,000 రూపాయలు మేము పింఛన్ ఇస్తున్నామని చెప్తున్నారు. పింఛన్ ఒక డయాలసిస్ పేషెంట్స్కి కాదు, మొత్తం డయాలసిస్తో సంబంధం లేకుండా ఎవరికైతే కిడ్నీ వ్యాధి బారిన పడ్డారో వారందరికీ కూడా పింఛన్ ఇవ్వాలని చెప్పేసి 10,000 రూపాయలు పింఛన్ ఇవ్వాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా నాగబత్తిన కృష్ణ గారి కుటుంబ సభ్యుల సమక్షంలో డిమాండ్ చేస్తున్నాం. అలాగే పోషకాహారం, గతంలో మరమరాలు బెల్లం కలిపినటువంటి ఉండలు ఇచ్చేవాడు పోషకాహారం, కిడ్నీ వ్యాధి నిరోధక శక్తి పెరగటానికి. కానీ అసలు అది ఇచ్చే అంగన్వాడీ సెంటర్స్ ద్వారా ఇవాళ పూర్తిగా దాన్ని విస్మరించారు. ఎవరు ఇవ్వటల్లా. ఎన్నికల మీద ఉన్నటువంటి శ్రద్ధ, కిడ్నీ బాధ ఒక ప్రాంతం అంతా వేలాది మంది ప్రజానీకం ఇవాళ మరో ఉద్దానంలాగా తయారవుతున్నటువంటి నేపథ్యంలో పూర్తిగా విస్మరించటం. అలాగే అంబులెన్సులు ఉన్నాయి. దేనికి అంబులెన్సులు? ఇప్పుడు డేటా ఉన్నది, ఏకొండూరు డయాలసిస్ సెంటర్ ఉన్నది, తిరువూరు డయాలసిస్ సెంటర్ ఉన్నది, అలాగే డేటా ఉన్నది. మరి ఈరోజు సోమవారం నాడు ఒక నలుగురు, మంగళవారం ఒక ఐదుగురు, కాబట్టి వారి వారి ఇళ్ళకు వెళ్ళి గ్రామాల్లో, అది గంపలగూడెం మండలం అవ్వచ్చు, ఏకొండూరు మండలం అవ్వచ్చు, చిమలపాడు అవ్వచ్చు, లేదా ఊటుకూరు అవ్వచ్చు, వెళ్ళి వారిని తీసుకువచ్చి తిరిగి వారి స్వస్థలాలకి అంబులెన్స్లో చేర్పిస్తే దానివల్ల మేము ఇప్పుడే ఏకొండూరు డయాలసిస్ సెంటర్లో ఒక పేషెంట్ని పరామర్శించాం.
ఆయన సడన్గా బీపీ పెరిగింది, షుగర్ లో అయింది, మాట మోగపోయినటువంటి పరిస్థితుల్లో వెంటనే మళ్ళీ రెక్టిఫై చేశారు. అదే మార్గ మధ్యలో వస్తే, అదే అంబులెన్స్ అనుకోండి, ఫస్ట్ ఎయిడ్ జరుగుతుంది, ప్రాథమిక చికిత్స జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేటువంటిది అంబులెన్స్ ద్వారా నిత్యం కూడా ఆధునీకరణ అంబులెన్సులను వాడటం ద్వారా కిడ్నీ రోగ బాధితులకి సహాయపడాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే చనిపోయిన నాగబత్తిని కృష్ణ గారి కుటుంబానికి 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలి ఈ ప్రభుత్వం. అదే సందర్భంలో 2.5 ఎకరాల సాగు భూమిని కూడా కృష్ణ గారి కుటుంబానికి ఇవ్వటం ద్వారా ఈ కుటుంబానికి న్యాయం చేయాలని, అలా న్యాయం చేయని ఎడల కృష్ణా జిల్లా కలెక్టరేట్ను, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కలుస్తాము, వినతి పత్రాలు ఇస్తాము. పోరాటం చేయడానికి కూడా కమ్యూనిస్ట్ పార్టీ వెనకాడదు. తిరువూరు నియోజకవర్గ వ్యాప్తంగా కూడా వాళ్ళు ఎక్కడైతే కిడ్నీ బాధిత ప్రాంతాలు ఉన్నాయో ఆ బాధిత ప్రాంతాల్లో కమ్యూనిస్ట్ పార్టీ చొరవ చేస్తుంది, బాధితుల సమస్య పైన పోరాటం చేస్తుంది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే వెంటనే ఒక పర్మనెంట్, ఒక పూర్తి స్థాయి నెఫ్రాలజిస్ట్ని ఏర్పాటు చేయమని చెప్పి డాక్టర్ని కోరుతున్నాము. చనిపోయిన కుటుంబాల వారికి 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి, అలాగే ఆధునీకరణ కూడినటువంటి అంబులెన్సుల్ని, అలాగే వారికి నష్టపరిహారాన్ని అన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా నాగబత్తిని కృష్ణ గారి కుటుంబ పరామర్శ సందర్భంగా CPI గా డిమాండ్ చేస్తున్నాం.